హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? భారతదేశ విమానయాన చరిత్రలో అత్యంత చీకటి రోజు ఈరోజు. గుజరాత్లోని అహ్మదాబాద్ నగరంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్కు వెళ్ళవలసిన AI 171 air India విమానం అనుకోని పరిస్థితుల్లో కుప్పకూలి దానిలోని ఎక్కువ మంది చనిపోయారని అంచనా వేస్తున్నారు. ఇందులో 169 మంది భారతీయులు, 52 మంది బ్రిటన్ వాసులు మరియు ఇతరులు పోర్చుగీస్ మరియు తదితర దేశాలకు సంబంధించిన వారని అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదం 1:39 జరిగిందని తెలుస్తుంది. విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి అనుసంధానం తెగిపోయింది. పైలట్ మేడే కాల్ అని ఫోన్ చేశారు. ఈ మేడే కాల్ అనేది ఫ్రెంచ్ వర్డ్ ఎం ఐడర్ నుంచి వచ్చిందనమాట. ఎం ఐడర్ అంటే ఫ్రెంచ్ భాషలో హెల్ప్ మీ అని. అయితే పైలట్ గారు వెంటనే స్పందించి mayday call air traffic control సెంటర్కు చేశారు. ఈలోపే విమానం అనుకోని పరిస్థితుల్లో కిందకి జారి ఒక భవనాన్ని ఢీకొట్టి వెంటనే దట్టమైన పొగలొచ్చి విమానం కాలిపోయిందని తెలుస్తుంది. ఇందులో ఎంతమంది చనిపోయారనేది ఒక అంచనాకి రాలేకపోతున్నారు. ఈ ప్రమాదం జరగటం అత్యంత దురదృష్టకరమైన సంఘటన. ఇటువంటి ప్రమాదాలు జరగకూడదని మనం కోరుకుందాం. అలాగే భారతదేశ పౌర విమానయానం శాఖ మంత్రి రామ్మోహన్ రాయుడు గారు, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మరియు ప్రధానమంత్రి గారు హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్ళి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు విజయ్ రూపానీ గారు కూడా ఉన్నారని అంటున్నారు. ఇది ఇంకా నిర్ధారించవలసి ఉంది. ఈ విమానాన్ని నడుపుతున్న కెప్టెన్ సబర్వాల్ గారు, అలాగే ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుండర్ గారు, వీరు అత్యంత అనుభవం కలిగిన పైలట్లని చెప్తున్నారు. వీరు కెప్టెన్ గారు అయితే 8200 గంటలు విమానాన్ని నడిపిన అనుభవం ఉందని, అలాగే ఫస్ట్ ఆఫీసర్ గారికి 1100 గంటలు విమానం నడిపిన అనుభవం ఉందని తెలుస్తుందన్నమాట. ఈ విమానం గాలిలోకి ఎగిరిన వెంటనే పక్షులు ఢీకొట్టడం కానీ, పక్షులు ఇంజిన్లోకి వెళ్ళటం కానీ జరిగి ఉండవచ్చునని వాయుసేన విభాగపు ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అలాగే విమానం మీద అనుభవం ఉన్న చాలామంది వ్యక్తులు దీనిని నిర్ధారిస్తున్నారు. సో పక్షి ఢీకోవటం వలన లేకపోతే పక్షి ఇంజిన్లోకి దూరటం వలన విమానం వెళ్ళవలసిన వేగం కంటే అది వేగం పడిపోయి కిందకి జారిందని, ఆ జారిందంటేనే పైలట్ ఏటీసీని సంప్రదించారని, హెల్ప్ మీ అని సంప్రదించారని, అంటే మేడే కాల్ చేశారని, అది జరిగేలోపే విమానం కూలిపోయి ఇటువంటి దుర్ఘటన జరిగిందని భారతదేశ ప్రభుత్వం తరపున అధికారులు చెబుతున్నారు. సో ఇటువంటి సంఘటన జరగటం అత్యంత బాధాకరమైనప్పటికీ మనం భవిష్యత్తులో ఇటువంటి విషయాలు జరగకుండా మనం కోరుకుందాం. అలాగే ఎవరైనా చనిపోయి ఉంటే వారి మృతికి మనం సంతాపాన్ని తెలియజేద్దాం. అలాగే వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.